హాయ్ అండి, ఇక్కడైతే చూడండి, ఇదైతే కాకరకాయ చెట్టు అండి. కాకరకాయ చెట్టుకైతే చూడండి, కాకరకాయలు అయితే ఎంత మంచి మంచి సైజులో ఉన్నాయో చూడండి. ఇదైతే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కాకరకాయలు. చెట్టు నిండా కాకరకాయలు అయితే ఉన్నాయండి. మంచిగా హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయి. ఇదైతే మా వదిన వాళ్ళ ఇంటికాడండి కాకర చెట్టు, మన గార్డెన్లో అయితే కాదు. మా గార్డెన్లో అయితే ఇంత మంచి సైజ్ అయితే రాదులేండి కాకరకాయలు. ఇంకా ఇవైతే పిందెలే చూడండి ఎంతెంత పెద్ద పెద్ద సైజులో ఉన్నాయో. చెట్టు నిండా మంచిగా హార్వెస్ట్కి రెడీ అయిన కాయలు ఉన్నాయి. ఇంకా పిందెలు కూడా బోలెడన్ని ఉన్నాయండి. చూసిన కొద్దీ చూస్తూనే ఉండిపోవాలనిపించింది నాకైతే ఈ కాకరకాయ చెట్టుని. ఎంత పెద్ద పెద్ద సైజులో వస్తున్నాయో కాకరకాయలు అయితే. ఇట్లాంటి కాకరకాయ చెట్టు ఒకటి ఉన్నా సరిపోతుందండి. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో కాకరకాయలు అయితే. చూడడానికి కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి, ఎంత మంచిగా ఉన్నాయో. హార్వెస్ట్ చేసుకుంటే అయితే కేజీ వరకు వస్తాయండి కాయలైతే. అన్ని గానం ఉన్నాయి, చెట్టు నిండా కాయలే.